సర్వపాపహరణం. బిల్వ, నాగ, నంది, సింహ, రుద్ర, కుంభ, నక్షత్ర హారతులతో ఆ మహాదేవుని అర్చించే నీరాజనం సప్తహారతి. మది మదిలో శివతాండవం ప్రతిధ్వనించే మంగళధ్వనులతో జరిగే సప్తహారతులను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
సప్తహారతి ప్రారంభమవుతోంది. భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం.
రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
బిల్వహారతి.
త్రీణి త్రీణి why దేవానాముద్ధాని త్రీణి ఛందాగోష త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అర్ధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. బిల్వహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతియగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల 3 జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును.
బిల్వహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
నాగహారతి.
నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో అంతరిక్షే ये దివితేభ్యः సర్పేభ్యో నమః. నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్పదోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
నాగహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
నందిహారతి.
చత్వారి శృంగాత్రయో అస్య పాదా ద్వే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిదా బద్ధ వృషభో రరవేతి మహోదేవో మర్త్యాగం ఆవివేశ. నందిహారతిం దర్శయామి.
నంది ప్రమథగణములలో ప్రథముడు అగుటచేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
నందిహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
సింహహారతి.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యः కృతః ఊరుతరస్య యద్వైశ్యः పద్భ్యాం సూత్రో అజాయత. సింహహారతిం దర్శయామి.
సింహము అమ్మవారి వాహనము అగుటచేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగును.
సింహహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
రుద్రహారతి.
తద్రుద్రాయ ప్రచేతసే మీఢుష్టమాయ తవ్యసే ఓజేమశంతమగో హృదే సర్వోహ్యేష రుద్రస్తస్మై రుద్రాయ నమోऽस्तु. రుద్రహారతిం దర్శయామి.
పరమశివుడు రుద్రస్వరూపుడగుట చేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య అసూయాద్వేషములు తొలగును.
రుద్రహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
కుంభహారతి.
పూర్ణ పశ్చాదుత పూర్ణ పురస్తాద్ ఉన్మధ్యతః పౌర్ణమాసీతి గాయా తస్యాం దేవ అధిసంవసంత ఉత్తమేనాక ఇహ మాదయంతాం కుంభహారతిం దర్శయామి.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు.
కుంభహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అవిరాసంజుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నో దేవః సువితే దధాతు. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు, నామనక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్రహారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
నక్షత్రహార.
శ్రీరస్తు, సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి.
శంభో శంకర,
హర హర మహాదేవ,
హర హర మహాదేవ,
హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర. శివ పంచాక్షరీ మంత్రం ప్రతిధ్వనిస్తున్న ఈ దివ్య ప్రాంగణంలో పరమేశ్వరుడు మహాలింగేశ్వరుని రూపంలో కొలువుతీరి ఉన్నారు. వేదికకు ఎడమవైపు ఆ మహాలింగేశ్వరునికి ప్రమథగణాలే కదలి వచ్చి ఒక అద్భుత నీరాజనాన్ని సభక్తిగా సమర్పిస్తున్నాయి. మహానీరాజ.